నిన్ను నెంకేంతసేపు నువ్వు దొరకలేదు, నువ్వు దొరికితే నేను లేను. అర్థమైందా? ఈ రకంగా ఇటువంటి అద్భుతమైనటువంటి విషయాలు శివరామ దీక్షితులు మనకు చాలా కంద ఆయన యొక్క దీంట్లో వచనాల లోపల ఉంటాయి, కందార్థాల లోపల, వెన్నిటి లోపల చాలా చాలా అద్భుతమైనటువంటి విషయాలు. అవి వింటూ ఉంటే రాత్రి ఎక్కడనో పగలెక్కడనో అర్థం కాదు, పెండ్లాం ఎక్కడనో మొగడెక్కడనో పిల్లలు ఎక్కడనో దాని లోపలనే మునిగేటువంటి ఒక పరిస్థితి అసలు ఆ తత్వానికి ఉన్నది. ఇదేమన్నది ఆయారాం గయారాం, ఏం చేయాలి పాపం శంకరయ్య స్వామి ఆ పరంపరనే పెంపొందించాలనుకుంటున్నాడు. తర్వాత వీరశైవమును విడనాడకుండా లింగతత్వాన్ని కూడా చాలా చక్కగా చెప్పిండు. వీరశైవం లోపల ఉన్న సర్వస్వం మొత్తం అచల సంప్రదాయం లోపలది, అచల సంప్రదాయం ఈ రకంగా ఉన్నాయన్నట్టు మనకు భ్రమ ఉన్నది, అది వేరే ఇది వేరే ఇది వేరే అంటే నీ నెత్తి వేరే ఉన్నప్పుడు ఏది కూడా అంత వేరే అని అర్థమవుతుంది, ఒక్కటి అర్థం అవ్వడానికి అవకాశం లేదు. ఇటువంటి మంచి అవకాశం ఇచ్చిన నాకు చాలా చాలా ధన్యవాదాలు. నేను కసితో ఇంతసేపు చెప్పిన అన్నాడు, అన్ని పనులు విడిచిపెట్టి. ఇప్పుడు మళ్ళీ కూడా ఫోన్ వచ్చింది అన్నాడు. ఎందుకు చెప్పినంటే ఇటువంటి కష్టపడి ఇంత పెద్ద స్థానాన్ని ఇదంతా చేసి ఆయన ఇంటి కొరకు దీని కొరకు ఆయన ఎంత కష్టపడ్డాడో మీకు తెలియదు అన్నట్టు. అయితే ఇది కష్టపడి ఏం రేపు పిల్లలు ప్లాట్లు చేసి అమ్ముకుని కోసం దేవాలయం పెట్టేసి ఖతం అయిపోయి. అరే మనం ఒక్కళ్ళనే గమనించాలి ఎందుకు కష్టపడుతున్నాడు, ఎంత తిప్పలు పడుతున్నటువంటి విషయము. అయితే కూకొని జాగా చేసాడు, మస్తు అయిపోయింది. ఇంకొకటి ముంగడ సంవత్సరం ఇంత టెంట్లు వేసే అవసరం లేదు మనకు, ఇది కూడా ఒక సభా మంటపం అయిపోతుంది, పక్క ఎవడన్నా ఒక్కడే వస్తారు నేను పంపిస్తా, ఫికర్ చేయకు, అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనము ఇక్కడ ఈ ఏడాదికోసారి పాశం దినానికి రావద్దు, జాగ్రత్త. ప్రతి నెలకు ఒకసారి ఇక్కడ సత్సంగం పెట్టుకునాలి. వాళ్ళు పరంపర గురు శిష్యులు అవుతున్నారు వాళ్ళు, తర్వాత జనరల్ కాన్ఫరెన్స్ ఉంటుంది మొత్తం మీద. నెలకొక్కసారి మమ్మల్ని వాడుకోండి. మాది ఐదున్నర అయింది, ఆరున్నరకు పొద్దుబుకుతుంది, ఆరు గంటలకే పొద్దుబుకుతుంది కదా. ఆయన వయసు మా వయసు ఐదున్నర అయిపోయింది మొత్తం మీద. కానీ ఒక ప్రత్యేకత ఏమున్నదంటే నా